దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆదికాండము ప్రారంభం పతనం పార్ట్ 1. ఎవరు వ్రాశారు ఆదికాండము? మోషే. ఎప్పుడు వ్రాశారు? క్రీస్తు పూర్వం 1410 సంవత్సరాల నుండి 1450 సంవత్సరాలు ఆ కాలంలో మోషే జన్మించక 300 సంవత్సరాల ముందు ఆదికాండము ముగుస్తుంది. యోసేపు మరణించిన 300 సంవత్సరాల తర్వాత మోషే జన్మించాడు. ఆదికాండంలో చోటు చేసుకున్న సంఘటనలన్నీ మోషేకు ఏమాత్రము పరిచయం లేదు. కేవలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు వలన అద్భుతంగా ఈ గ్రంథాన్ని వ్రాశాడు. మోషే మొదటి 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలో గొర్రెలు కాచుకున్నాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు నాయకునిగా ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి దేవుడు వాగ్దానము చేసిన వాగ్దాన భూమికి నడిపించిన 40 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ ధర్మశాస్త్ర గ్రంథములను వ్రాశాడు. బైబిల్ అంతటిలోనూ పాత నిబంధనలోనూ ధర్మశాస్త్ర గ్రంథములోనూ ఈ గ్రంథం మొట్టమొదటిది. ఆదికాండము అంటే ప్రారంభము అని అర్థం. దేవుని యొక్క సృష్టి ప్రారంభం. ఈ ఆదికాండంలో ఎన్ని అధ్యాయములున్నవి? 50. మరియు ఎన్ని వచనములున్నవి? 1533. ఇది ఎన్నో పుస్తకం? మొదటి పుస్తకం. ఇంకా 65 పుస్తకములు మిగిలి ఉన్నవి. ఏమిటి అసలు ఈ ఆదికాండము యొక్క అర్థము? ప్రారంభం. ఆదికాండంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? ఆదాము, హవ్వ, కయ్యేను, హేబేలు, హానోకు, నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఏమిటి ఆదికాండము నేర్పించే పాఠాలు? ఆరంభం అనగా సృష్టి ఆరంభం. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనంలో. మరి ఆదికాండంలో అద్భుతం ఏమిటంటే దేవుడు మనిషిని సృష్టించడమే కాకుండా సాటి అయిన సహాయునిగా దేవుడు హవ్వను సృష్టించుట మొదట. అది ఆదికాండము 2వ అధ్యాయము 18, 22 వచనంలో రెఫరెన్స్ కూడా మీకు ఇస్తున్నాను, చదువుకోండి. మూడవదిగా అవిధేయత. ఆది దంపతులైన ఆదాము హవ్వలు దేవుడు తినవద్దన్న పండు తిని మనిషికి మరణాన్ని తీసుకొచ్చారు. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనం. నాలుగవదిగా చూస్తే అసూయ. తన సొంత తమ్ముడినే అసూయతో చంపి దేశదిమ్మరిగా మిగిలిపోయాడు కయ్యను. ఆదికాండము 4వ అధ్యాయము 1 నుంచి 5 వచనములు. ఐదవదిగా అపవిత్రం.
నరులు చెడుతనము భూమి మీద బహు చెడ్డదని దేవుడు గుర్తించి వారిని నాశనం చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆదికాండము 6వ అధ్యాయము 5, 6 వచనముల్లో చూడండి. ఆరవదిగా అంతం. ఫలితంగా మహాజలప్రళయం ద్వారా మానవ జాతి అంతమైపోయింది. ఆదికాండము 6వ అధ్యాయము 7వ వచనం. ఆధారం. మరి లాస్ట్కి ఆదికాండంలో మరి ఇల్లు జలప్రళయం వచ్చిన తర్వాత జాతి అంతమైపోయిన తర్వాత ఆధారం ఎవరు? నోవాహు. నీతిగా జీవించడం వల్ల తాను తన కుటుంబం రక్షింపబడి పతనమైపోతున్న మానవ జాతికి ఆధారమయ్యాడు. ఆదికాండంలో 6వ అధ్యాయము 9 నుంచి 22 వచనములు చదవండి, మీకు అర్థమైద్ది. అమోఘం. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి తాను ఎరగని దేవుణ్ణి విశ్వసించడం అమోఘం. ఆదికాండము 12వ అధ్యాయము 1 నుంచి 9 వచనములు. అవమానం. దేవుని మీద ఆధారపడాల్సిన అబ్రహాము అబద్ధం మీద ఆధారపడి అవమానం కొని తెచ్చుకున్నాడు. ఆదికాండము 12వ అధ్యాయము 8 నుంచి 20 వచనములు. అనుగ్రహం. దేవుడు అబ్రహాముకు దేవుడిచ్చిన మాట ప్రకారము ఇస్సాకును అనుగ్రహించాడు. మరి అన్యాయము. యాకోబు అన్యాయంగా తన అన్నను తన తండ్రిని మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాడు. అద్భుతం ఏమిటనగా ఆదికాండంలో మోసగాడైన యాకోబు ఇశ్రాయేలుగా మారడం. ఆదికాండంలో 32వ అధ్యాయము 22 నుంచి 28 వచనంలో చదవండి, మీకు అర్థమైంది. ఆదర్శం. అసలు ఆదికాండంలో ఆదర్శం యోసేపు పవిత్రమైన జీవితం మనకు ఆదర్శంగా చూపిస్తుంది. మనకి యోసేపునకు దేవుడు తోడయండి, అతను చేసినదంతయు సఫలం చేయటము. ఆదికాండము 37వ అధ్యాయము 50వ వచనం. అసలు ఎవరు ఆదికాండంలో కనిపించే ముఖ్యమైన వ్యక్తులు? నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఒకటి నోవాహు. జలప్రళయం తర్వాత నోవాహు కుటుంబమే మానవ మనుగడకు ఆధారమయ్యింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు నోవాహు నీతిగా యథార్థంగా జీవించి ఉండకపోతే ఈనాడు మానవ మనుగడ ఈ భూమి మీద ఉండేది కాదు. నోవాహు జీవితం ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు: ఎవరితో నడిచెను? దేవునితో ఒకటి. రెండు, నమ్మెను దేవుని ఉగ్రత రాబోతుందని. మూడవదిగా నిర్మించెను, దేవుడు చెప్పినట్లు ఓడను. నాలుగవదిగా నడిపించెను దేవుని చెంతకు తన కుటుంబాన్ని. ఐదవదిగా నిలిచెను ఎవరయందు? దేవుని ప్రజలకు వారధిగా. ఆరవదిగా నిద్రించెను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా. అబ్రహాము అబ్రహాము విశ్వాసము మరియు విధేయత అమోఘం. 75 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలువగా తన ప్రాంతాన్ని, తన ప్రజలను, తన పద్ధతులను విడిచి దేవుని వైపు అమోఘమైన విశ్వాసముతో ఆయనను వెంబడించెను. గర్భఫలము ఇస్తానన్న దేవుడు 24 సంవత్సరాలు అయినప్పటికీ ఇవ్వకపోయినా విశ్వసించెను, వదిలిపెట్టలేదయ్యా ప్రియమైన సహోదరుడు సహోదరి. ఫలితం 25 సంవత్సరాల తర్వాత తన వృద్ధాప్యమందు అనగా 100 సంవత్సరాల వయసులో వాగ్దాన పుత్రుని పొందుకొనెను. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా సమస్త జనులకు ఆశీర్వాదకరముగా మారాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము విశ్వాసములో కూడా ప్రయాణంలో 8 మైలురాళ్ళు ఎదురయ్యాయి. అవి ఏమిటనగా అవి మీతో పంచుకుంటున్నాను. ప్రయాణము విశ్వాసముతో, పడిపోవటం కరువు కాలంలో ఐగుప్తు ప్రయాణం, పశ్చాత్తాపం చెప్పిన అబద్ధాన్ని బట్టి వచ్చిన అవమానాన్ని బట్టి, ప్రమాణం పుత్రుని గురించి వాగ్దానం, పరిహాసం శారా నవ్వటం, ప్రతిఫలం ఇస్సాకు జననం, పరీక్షా సమయం ఇస్సాకు బలి, పరిణయం ఇస్సాకు వివాహం. మొదటిగా ప్రయాణం అసలు ఏమిటి సారాంశం? దేవుని చిత్తం చేయాలంటే విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి. పాపిష్టి ప్రాంతాన్ని, పాపిష్టి ప్రజలను, పాపిష్టి పద్ధతులను విడిచిపెట్టి దేవుడు వెళ్ళమన్న చోటకు, దేవుడు ఆశీర్వదించే స్థలానికి విశ్వాసంతో వెళ్ళాలి. పడిపోవటం. అబ్రహాము జీవితంలో ఎప్పుడు రాని కష్టం వచ్చింది, కరువు వచ్చింది. దేవుని వైపు తిరగవలసిన అబ్రహాము ఐగుప్తు వైపు తిరిగాను. ఐగుప్తు పాపిష్టి దేశము, అది అబ్రహాము విశ్వాసాన్ని పాడు చేసెను. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 2, 3, అలాగే 31వ అధ్యాయము 1వ వచనంలో చూడండి. మూడవదిగా పశ్చాత్తాపం. దేవుని సెలవు లేకుండా చేసే ప్రయాణం, ప్రయత్నం ప్రమాదమని, అవమానమని గ్రహించి పశ్చాత్తాపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి మరలా బలిపీఠం కట్టి తనను తాను పునరంకితం చేసుకున్నాడు. నాలుగవదిగా ప్రమాణం. నేను నీకు అత్యధికమైన అభివృద్ధిని అనుగ్రహిస్తాను అని దేవుడు ప్రమాణం చేసెను. ఐదవదిగా పరిహాసం. శారా బలము ఒడిగిపోయి స్త్రీ ధర్మం నిలిచిపోయిన తనకు వృద్ధాప్యంలో సంతానము కలుగునా అని తనలో తాను నవ్వుకొనెను. అబ్రహాము 100 ఏండ్ల వానికి సంతానము కలుగునా అని సాగిలపడి నవ్వెను. ఆరవదిగా ప్రతిఫలం. అబ్రహాము కనపరిచిన విశ్వాసానికి దేవుడు నిర్ణయించిన కాలమున ప్రతిఫలముగా ఇస్సాకును పొందుకొనెను. దేవుడు జవాబు ఇవ్వడానికి ఒక సమయాన్ని నిర్ణయించెను. ఆ సమయానికి తప్పక దేవుడు జవాబిస్తాడు. ఆలస్యం అమృతం విషం అని మన పూర్వీకులు అంటూ ఉండేవారు కానీ కదా. కానీ దేవుని ఆలస్యం విషయాన్ని కూడా అమృతం చేయగలదు.
దేవుని ఆలస్యం విషాన్ని కూడా అమృతం చేయగలదంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నేడు ఉన్న విషపూరిత పరిస్థితులను దేవుడు అమృతంగా, అద్భుతంగా మార్చగలడు. ఏడవదిగా పరీక్షా సమయం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద బలిగా అర్పించమని దేవుడు కోరెను. అందుకు అబ్రహాము దేవునికి విధేయుడై 90 కిలోమీటర్లు చాలా కష్టతరముగా 3 దినములు ప్రయాణం చేసి విశ్వాసమును బట్టి పరీక్షించబడెను. ఎనిమిదవదిగా పుత్రుని వివాహం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు వివాహ వయస్సు వచ్చినప్పుడు తానే తన సేవకుని పంపించి దేవుని చిత్తానుసారంగా సరైన సమయంలో వివాహం జరిగించాడు. అబ్రహాము తన కుమారుడికి దేవుడు చెప్పినట్లుగా వివాహం చేశాడు.